Audio Jungle.
మా ఊరు మీ అందరికీ తెలుసు, చిలకలూరిపేట తెలుసుగా. చిలకలూరిపేట, చిలకలూరిపేటకు భలే మంచి పేరుంది, మంచి పేరుంది. ఎక్కువ శాతం డ్యాన్స్ పార్టీ వాళ్ళు మా ఊర్లోనే ఉంటారు. ప్రభల మీద డ్యాన్స్లు వేసేవాళ్ళు. రకరకాల పాపాలకి ప్రసిద్ధి చిలకలూరిపేట. అయితే అందరూ కాదు, రెండే రెండు బజార్లు వేశ్యాపురాలుగా ఉన్నాయి. అలాంటి పట్టణంలో దేవుని సేవ కొరకు నడుం కట్టి చేస్తున్న సేవకులు చాలామంది ఉన్నారు. వారిలో ఒకడిని నేను. ప్రార్థించాను. బాగా వినండి, మీరేం అనుకోవద్దు. నిద్ర వచ్చిన వాళ్ళు ఒకసారి గట్టిగా స్తోత్రం చెప్పండి. మెలుగుతున్న వాళ్ళు చెప్పండి, గట్టిగా చెప్పండి ఇంకోసారి. అసలు ఊరే ముందు దరిద్ర పేరున్న ఊరు, ఊరే దరిద్ర పేరున్న ఊరు. అందులో నేను సేవ. మనుషులు డిఫరెంట్, వాళ్ళ ఎదుట నా సాక్ష్యం చాలా జాగ్రత్తగా ఉండాలి. సమాజాన్ని ప్రభావితం చేయాలంటే సరైన భక్తి చేయాలి, సరైన ఆత్మీయత కనపరచాలి, దేవుని ప్రభావం కనపడాలి, మాటకి ప్రవర్తనకి పొంతనుండాలి. అలాంటి బతుకు బతికితేనే ఒక సమాజాన్ని ప్రభావితం చేయటం సాధ్యమైద్ది, లేకపోతే కష్టం అని నాకు అర్థమైంది. ఏ ప్రాంతానికైనా వెళ్ళి నువ్వు చిలకలూరిపేట అనగానే, ఈరోజు వేశ్యాపురం అనే పదం కాదు కానీ చిలకలూరిపేట అనగానే అక్కడ తండ్రి సన్నిధి ఉంది కదా అనేటట్టు నా దేవుడు చేశాడు. కొడితే గట్టిగా చేశాడా చేయలేదా? మీరేమంటారు? మీరు చిలకలూరిపేట చుట్టుపక్కల ఊళ్ళల్లోంచి ఆడపిల్లలు ఒకప్పుడు టౌన్లోకి వస్తుంటే ఏ పాపం చేసి సంపాదించడానికి వెళుతుందో అనుకునేవాళ్ళు. కానీ ఈరోజు ఆటోలు, టాటా ఏసీలు, రకరకాల వాహనాలు వేసుకొని ఆడపిల్లలు బయలుదేరి వస్తుంటే రోడ్డు మీద నిలబడి, అమ్మా తండ్రి సన్నిధికా, దేవుని దగ్గరికా, సంతోషంగా పదండి అని సాగనంపే పరిస్థితికి నా దేవుడు తీసుకొచ్చాడు. ఈరోజు ఇక్కడున్న దైవజనుల సంగతి అంటే నేను గొప్ప చెప్పట్లా, నా దేవుడు కదిలాడు. ఈ పాత్ర, ఈ మట్టి పాత్ర, ఈ మలిన పాత్రని శుద్ధి చేసి వాడుకోవటం మొదలుపెట్టి నా దేవుడు కదిలాడు. ఈరోజు ఎలాంటి మార్పు వచ్చిందంటే మీరు వెళ్ళి చూడండి, చిలకలూరిపేటలో వేశ్యాపురము లేదు, లేదో.
రద్దు చేయబడింది. ఈరోజు ఆ గృహాల్లోంచి ఏం వినపడుతున్నాయో తెలుసా? ఒకప్పుడు ఆడపిల్లలు వాకిళ్లలో నిలిచి వేశ్యావృత్తి చేసేవాళ్ళు దారిన పోయే విటుల్ని పిలిచేటువంటి బజార్లు ఈరోజు ఆ ఇళ్లలో వాకిళ్లలో ఆడపిల్లలు నిలబడట్లేదు. ఆ ఇళ్లలోంచి ఏమి వినపడుతున్నాయో తెలుసా? నా యేసయ్య స్తుతి పాటలు వినపడుతున్నాయి ఆ గృహాలలో. నా యేసయ్య ఆరాధన వినపడుతుంది ఆ ఇళ్లలో. ఆ సమాజంలో దేవుని మందిరాలు ఏర్పడ్డాయి, పరిచర్యలు జరుగుతున్నాయి, అనేక మంది జీవితాలు విప్లవాత్మకంగా మార్చబడ్డాయి. ఒకప్పుడు పడుపు వృత్తిలో, పాప వృత్తిలో బ్రతికే వాళ్ళు పత్తి కూలికెళ్ళి కష్టపడి బతుకుతున్నారు. ఈరోజు వెట్టి చాకిరీ చేసుకొని బతుకుతున్నారు. నా దేవుడు సమాజాన్ని కదిలించాడు, విప్లవాత్మకమైన మార్పును తీసుకొచ్చాడు. ఈరోజు కూడా దేవుడు సమాజాలను ప్రభావితం చేయడానికి ఇప్పుడు కూడా సిద్ధమే. కానీ దానికి అంకితమై ప్రభువా ఇదిగో నేనున్నానని తన్ను తాను అప్పగించుకొని దేవుని కొరకు త్యాగబుద్ధి కలిగి, సమర్పణ కలిగి, తెగించి దేవుని కొరకు ఫలించాలనేటువంటి వ్యక్తులు అందుబాటులో ఉంటే వాళ్ళను వాడుకొని ఈరోజు కూడా అనేక సమాజాలను ప్రభావితం చేయటం నా దేవునికి సాధ్యమగును. ఈ ఊరి పేరు మేళ్లవాగు. మేళ్లవాగుని విభజించి చెప్పేదా? మేలులు ప్లస్ వాగు is equal to మేలుల వాగు. నేను చెప్పిన విధంగా భక్తులు లెగిస్తే ఈ మేళ్లవాగు మేలుల వాగుగా మారిపోయింది. అనేక మందికి, సమాజంలో ఉన్న వ్యక్తులకి, చుట్టుపక్కల ప్రాంతాలకి, చుట్టుపక్కల సమాజాలకి ఈ వాగు నిజంగా మేలులు కలిగించే వాగుగానే మారిపోయే సాక్ష్యం ఈ ప్రాంతాన్ని నా దేవుడు తీసుకురాగలుగుతాడు. కానీ నా దేవుడికి ఎవరు కావాలి? తెగించే వ్యక్తులు కావాలి, త్యాగబుద్ధి కలిగిన వ్యక్తులు కావాలి, తమ్మును తాము నియంత్రించుకుని తమలో ఉన్నటువంటి శరీరేచ్ఛలను చంపుకోవటానికి ఇష్టపడే వ్యక్తులు, లోకాశలను చంపుకోవటానికి ఇష్టపడే వ్యక్తులు, భోగేచ్ఛలను చంపుకోవటానికి ఇష్టపడే వ్యక్తులు, ఆవేశ కావేశాలను చంపుకొని దేవుని ఓర్పు, సహనం, ప్రేమను చూపించే వ్యక్తులు సమాజంలో నిలబడితే వారి ద్వారా ఈ కార్యాలు తప్పకుండా జరుగుతాయి.